వేసవికాలంలో దొరికే తాటి ముంజలు మన ఆరోగ్యాన్ని కాపాడటానికి ప్రకృతి ప్రసాదించిన ఒక అమృతం లాంటివన్నమాట. సో ఇవి దొరికే వాళ్ళు మాత్రం అస్సలు వదలకండి. ఈ తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల వడదెబ్బ తగలకుండా బాడీని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. అలాగే శరీరంలో వేడిని తగ్గించి చలువను అందిస్తుంది. జీర్ణ వ్యవస్థని సక్రమంగా ఉంచి గ్యాస్, ఎసిడిటీ లాంటివి రాకుండా చేస్తుందన్నమాట. మలబద్ధకం సమస్య కూడా ఉండదు. అలాగే చర్మంలో కూడా మంచి నిగారింపునిస్తుంది. ఇలాంటి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయండి ఈ తాటి ముంజలతో. మేము కూడా మొన్న పోయిన వారం నా చిన్ననాటి ఫ్రెండ్ వాళ్ళూరు ఐలూరు వెళ్ళామండి. చాలా సంవత్సరాల తర్వాత కలిసామేమో, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే మా ఆనందం మాటల్లో చెప్పలేమన్నమాట. వెళ్ళగానే ముందు వాళ్ళ పొలానికి తీసుకెళ్లిపోయి ఇదిగో ఇలా ముంజలు కొట్టించేసింది. ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో తిన్నానండి, మళ్ళీ ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో తింటున్నాను అనమాట. మా పిల్లలకైతే అస్సలు తెలియదు, ఇదే మొదటిసారి. ఏదేమైనా పల్లెటూరు ప్రేమలే వేరు కదా. సరే, మీలో ఎంతమందికి తాటి ముంజలు ఇష్టమో కామెంట్ చేయండి.